బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ తన తొలి దర్శకత్వ చిత్రం 'ది బాస్ ఆఫ్ బాలీవుడ్' ఫస్ట్ లుక్ విడుదల చేశాడు. Netflix మరియు రెడ్ చిల్లీస్ సంయుక్తంగా నిర్మించిన ఈ వెబ్ సిరీస్లో అనేక ప్రముఖ నటులు నటించారు. బాలీవుడ్ ప్రముఖ నటుడు షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ దర్శకుడిగా తెరకెక్కిస్తున్న 'ది బాడ్స్ ఆఫ్ బాలీవుడ్' ఫస్ట్ లుక్ విడుదలైంది. అయితే, సినిమా కాకుండా వెబ్సిరీస్ కోసం తొలిసారి మెగా ఫోన్ పట్టాడు. ఈ చిత్రాన్ని Netflix, రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ సంస్థలు సంయుక్తంగా నిర్మించాయి. ఆగస్టు ఇరవైన ప్రివ్యూ ఉంటుందని Netflix ప్రకటించింది. అయితే, ఈ మూవీకి కథ కూడా ఆర్యన్ రాయడం విశేషం. బాలీవుడ్లో ఇప్పటివరకూ చూడని సరికొత్త వెబ్సిరీస్ను అందించబోతున్నామని గతంలోనే ఆర్యన్ యూనిట్ ప్రకటించింది. ఈ వీడియోలో ఆర్యన్ వాయిస్ ఓవర్తో కథనం ప్రారంభమవుతుంది. కానీ, అతని తండ్రి షారుఖ్ ఖాన్ శైలిలో వీడియో ఉంది. తేడా ఏమిటంటే ఖాన్ ప్యార్ గురించి మాట్లాడగా, కుమారుడు వార్ గురించి మాట్లాడుతాడు. ఇందులో బాబీ డియోల్, లక్ష్య, మనోజ్ పహ్వా, మోనా సింగ్, మనీష్ చౌదరి, రాఘవ్ జుయల్, అన్య సింగ్ వంటి స్టార్స్ నటించనున్నారు. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, అలియాభట్ వంటి స్టార్స్ కూడా ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారని సమాచారం. షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ దర్శకత్వం వహించిన 'ది బాస్ ఆఫ్ బాలీవుడ్' వెబ్ సిరీస్ అంచనాలను అందుకుంటుందని ఆశిద్దాం. ఆగస్టు ఇరవైన ప్రివ్యూతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉంది.